హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్. మనం ప్రీవియస్ గా చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ఈ రోజు కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళైతే మరీ ముఖ్యంగా చెప్తున్నా, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. Because అంత తక్కువ ప్రైసెస్ కి అయితే ఇస్తున్నారు. జస్ట్ వన్ ఫార్టీ నైన్, అది కూడా భాగల్పూర్ శారీస్ అయితే ఇస్తున్నారు. బాగా ట్రెండింగ్ లో ఉన్న కలెక్షన్స్, డబుల్ ప్రాఫిట్ వేసుకొని సేల్ చేయొచ్చు అనమాట. అంత మంచి కలెక్షన్ అయితే మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు. సో వీడియో చూసిన వెంటనే అయితే కాల్ చేసేసి ఆర్డర్స్ అయితే గ్రాప్ చేసేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వాళ్ళ దగ్గర కలెక్షన్స్ మోడల్స్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, Guntur నుంచి. ఈ రోజు వచ్చేసి మనకి లేటెస్ట్ కలెక్షన్ అయితే మన వీడియోలో కొత్తగా నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు దాకా ఈ ఐటమ్ చూపించలేదు మన దగ్గర, చాలా రోజుల క్రితం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే మన దగ్గర అయిందనమాట. దాదాపుగా ఇది ఐదు వేల నుంచి ఆరు వేల చీరలు అమ్ముంటాం మనం సింపుల్ గా, అంత ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్.
ఓకే
ఇది వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఫ్యాన్సీకి మనకి కింద వచ్చేసి జరీ బార్డర్, ప్రింటెడ్ బార్డర్ కాదండి, అది జరీ బార్డర్ తో వస్తుంది అనమాట. ఫుల్ గా మనకి కటింగ్ కూడా సిక్స్ థర్టీ పక్కా కటింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్ అన్ని వస్తాయి అనమాట. ఒక శారీ శాంపిల్ గా ఓపెన్ చేస్తాను, ఒకసారి చూడండి.
ఓకే
డిజైన్ కూడా లేటెస్ట్ కలెక్షన్ అనమాట. ఇది ఫుల్ ఫ్యాన్సీగా వెళ్ళిపోతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు మనకి, ఆ ఇది ఏనుగుల డిజైన్ పల్లో పాటు అనమాట.
ఏనుగుల డిజైన్ అయితే వచ్చిందండి.
టోటల్ గా పల్లో కూడా చూసారు కదా, పెద్దగా ఇచ్చేసాడు బాగా. అందులోనూ డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు, పల్లో మ్యాచింగ్ కూడా బాగా డార్క్ గా ఉంది. ఇదిగో శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది అనమాట. ఇట్లా
శారీ అంతా కూడా మనకి పేస్టల్ షేడ్ అయితే వచ్చిందండి కంప్లీట్ గా.
ఇట్లా దీంట్లో డార్క్ షేడ్స్ ఉన్నాయి, మీకు ఫేషియల్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ ఉంటాయి అనమాట. కానీ దీనికి హైలైట్ ఏంటయ్యా అంటే కింద బోర్డరే హైలైట్ అన్నమాట. బోర్డర్ ఒకటి, రేట్ ఒకటి దీనికి హైలైట్. చిన్న బోర్డర్ వస్తుంది, ఆ చిన్న బోర్డర్ కూడా మనకి జరీ బోర్డర్ స్టైల్లో వస్తుంది.
Okay, two sides same border run అవుతుంది.
ఇదిగోండి, సేమ్ బోర్డర్ అన్నది. బ్లౌజ్ కూడా బాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇచ్చేస్తాడు.
ఓకే,
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే పక్కా ఉండదు అనమాట శారీ కొలత మాత్రం. దీంట్లో మనకి రెండు మూడు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ రెండు మూడు డిజైన్స్ లో కూడా మొత్తం టోటల్ గా థర్టీ ఫైవ్ డిజైన్స్ అయితే, థర్టీ ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి అనమాట. టోటల్ గా థర్టీ ఫైవ్ కలర్స్ ఉంటే మన దగ్గర అయితే సూపర్ గా ఉంది కలెక్షన్ అయితే మామూలుగా లేదు. దీంట్లో మీకు ఇక్కత్, పోచంపల్లి అన్ని డిజైన్స్ అయితే బోర్డర్స్ అయితే కనబడతా ఉంటాయి.
కంప్లీట్ ఇది వచ్చేసరికి జరీ అయింది, కంప్లీట్ జరీ ప్యాటర్న్ తో అయితే వస్తుంది. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ వస్తున్నాయి. కలంకారీ ప్యాటర్న్స్ మనకి బాడీ దగ్గర కూడా డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి, కింద బార్డర్ కూడా చేంజెస్ అవుతున్నాయి. పికాక్స్ వచ్చినాయి, ఎలిఫెంట్స్ వచ్చినాయి, బాందిని స్టైల్, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే రన్ అవుతున్నాయి. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి అండి ఈరోజు.
దీంట్లో వచ్చేసి మన దగ్గర టోటల్ గా త్రీ హండ్రెడ్ శారీస్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ గా త్రీ హండ్రెడ్ శారీస్ అయితే ఉన్నాయి.
ఓకే
ఇవైతే నాకు తెలిసి అంతసేపు కూడా ఉండవు. ఇది ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా.
సో ఏంటంటే మన కస్టమర్స్ కూడా ఇవ్వాలి, మనం అన్ని ఐటమ్స్ కలపాలి, తక్కువలో ఎక్కువలో వచ్చినప్పుడు చూపించాలి కాబట్టి మనం ఈ ఐటమ్ అయితే వాస్తవంగా వీడియో తీయము. ఈ ఐటమ్ వచ్చినప్పుడు పాత కస్టమర్లకు చేస్తాం, కొత్త కస్టమర్లు కూడా కావాలి కాబట్టి ఈ ఐటమ్ అయితే యూట్యూబ్ లో అనేది పెట్టామన్నమాట. కానీ ఐటమ్ అయితే నెంబర్ వన్ గా ఉంటుంది, ఫుల్ సేల్ ఐటమ్ అనమాట. మీకు రన్నింగ్ కూడా చాలా స్పీడ్ గా ఉంటుంది, చీరకి చీర లాభం వచ్చే ఐటమ్ అనమాట.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి.
మార్కెట్ లో దీని ప్రైస్ వచ్చేసి two double nine three hundred లో ఉంది.
ఓకే
మనం మీకు ఇచ్చేది ఓన్లీ ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింద ఏంటంటే only double two nine, only double two nine లోనే ఇచ్చేస్తాను అనమాట.
okay
ఓన్లీ రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫుల్ ఆఫర్ ప్రైస్ అనమాట. ట్రెండింగ్ లో ఉంది కలెక్షన్ మాత్రం చాలా ట్రెండింగ్ గా ఉంది.
చాలా
దీంట్లో స్పెషాలిటీస్ ఏంటయ్యా అంటే కలర్స్ మ్యాచింగ్ బాగుంది, బోర్డర్ మ్యాచింగ్ బాగుంది, పల్లో బ్లౌజ్ matching బాగుంది, six thirty cut ఉంది.
six thirty six thirty cutting.
మీకు రేట్ వైజ్ ఉందన్నమాట ఐటమ్ కూడా. ఇన్ని ఇన్ని క్వాలిటీస్ ఉన్నా కానీ దీంట్లో రేట్ ఎక్కువేం లేదు, రేట్ వైజ్ ఐటమ్ ఉంది కాబట్టి ఎక్సలెంట్ గా ఉందన్నమాట. సో అసలు మిస్ చేసుకోవద్దండి, ఐటమ్ కూడా ట్రెండింగ్ లో ఉంది కాబట్టి.
ఓకే, చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి.
కానీ దీంట్లో ఉన్న డిజైన్స్ ఇంపార్టెంట్, బాగా మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్ చార్ట్లు చాలా ఉన్నాయి దీంట్లో. చూసే కొద్దీ వస్తూనే ఉన్నాయి అనమాట. దాదాపు ముప్పై వేసుకోండి కలర్స్ సింపుల్ గా, ఓ థర్టీ కలర్స్ ఫోర్ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ కూడా దీంట్లో ఉంది. ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ కావాలనుకుంటారు.
ఓకే,
సో మీకు ఏంటంటే ఇది రఫ్ అండ్ టఫ్ వాష్ అనమాట. ఫస్ట్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్ వాష్. మనకి ఐటమ్ కూడా చాలా స్మూత్ గాను లైట్ వెయిట్ గా ఉంటది, బరువు ఉండదు, స్మూత్ అను లైట్ వెయిట్ వస్తుంది అనమాట. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా పిక్చర్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో, బండిల్స్ అయితే చాలా ఉన్నాయి అనమాట. ఇంకోసారి మన అడ్రస్ కూడా ఏంటంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. City Market అండి, City Market షాప్ నెంబర్ వచ్చేసి one thirty one thirty second block లో ఉంటది అనమాట. మనది వాసవి మార్కెట్ పక్కనే ఉంటది Guntur నుంచి. ఐటమ్ అయితే చాలా బాగుందండి. మాక్సిమం ఏంటంటే Guntur ఆ చుట్టూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపుకి రావడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే షాపుకి వస్తే మీకు నచ్చిన ఐటమ్, నచ్చిన డిజైన్స్ మీకు ఒకటి రెండు మూడు ఐటమ్స్ చూపిస్తాం, అన్ని ఐటమ్స్ చూపించలేం కాబట్టి. సో మీరు వీడియో కాల్ చేసినట్లయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి వీడియో కాల్ చేసినట్లయితే మీకు అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ అనేవి మీకు చూపించడం జరుగుతుంది. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, మా దగ్గర క్యాటలాగ్స్ తో సహా ఫ్యాన్సీ, పట్టు, బెనారస్ ఏదైనా ఐటమ్ ఉంటుంది అనమాట. అప్ టు వన్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది మన స్టార్టింగ్. మీకు స్పెషల్ రేట్ లో ఇంకొక ఐటమ్ కూడా తీసుకురాబోతున్నాను ఈ వీడియోలో అయితే, అదైతే అసలు మిస్ అవ్వద్దండి. ఈ ఈ కలెక్షన్ ఆ కలెక్షన్ ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది అనమాట. అది తీసుకునే వాళ్ళు ఉండరు, ఆ ఐటమ్ కి రూపాయి రూపాయి లాభం రాకుండా కూడా ఉండదు అనమాట. అంత ట్రెండింగ్ ఐటమ్స్ మీ ముందు తీసుకొచ్చేది కూడా ఏంటంటే లెస్ ప్రైజెస్ లో మంచి మంచి మార్కెట్ లో దొరకని ఐటమ్స్ తీసుకొస్తాను, కానీ అసలు మిస్ చేసుకోవద్దండి. అలాంటి ఐటమ్ ఇంకోటి కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. భాగల్పూరి ఐటమ్ అనేది మంచి ఫేమస్ ఐటమ్ అనమాట. యాక్చువల్ గా ఏంటంటే ఇది ఒక్కటే ఒక వీడియో చేయాలి, కాకపోతే ఏంటంటే మనకి రెండు ఐటమ్స్ కలిపి స్పెషల్ ఐటమ్స్ రెండు వచ్చినాయి, కానీ రెండు కలిపి ఒకే ఐటమ్ చేస్తున్నాను అనమాట. దీంట్లో కూడా సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇది కూడా మంచి ఫేమస్ ఐటమ్ అనమాట. భాగల్పూరి శారీస్ అని ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న శారీస్ ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇట్లా కలంకారీ డిజైన్స్ కానీ ఫ్యాన్సీ కలర్స్ కానీ వీటికైతే సపరేట్ ఫ్యాన్ బేసే ఉందన్నమాట.
చాలా మంది ఎక్కువగా అడుగుతారు.
కానీ చాలా స్పెషల్ రేట్ అన్నమాట ఇది, చాలా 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 స్పెషల్ రేటు.
ఓకే,
దీని శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను చూసుకోండి.
మంచి కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. ఫుల్ పళ్ళు వచ్చి బాగా highlight.
ఇదిగోండి, ఇది వచ్చేసి పల్లో Part, పల్లో పార్ట్ అన్నమాట.
Okay, dancing balls.
శారీ కూడా ఆల్ ఓవర్ డిజైన్ మీకు ఆల్ ఓవర్ వచ్చేస్తుంది. డిజైన్ కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. భాగల్పూరి శారీ అని బాగా ఫేమస్, స్మూత్ గా ఉంటది. క్వాలిటీ కూడా మీకు కంఫర్ట్ గా ఉంటది. ఫుల్ వాషబుల్ అండి, రఫ్ అండ్ టఫ్ వాష్ అనమాట. ఎలా అయినా వాడుకోవచ్చు, ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి all over sari six thirty పక్కా అయితే కటింగ్ అయితే ఉంటది అనమాట మనకి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వస్తుంది, ఫుల్ contrast లో ఉంది.
Okay
చూసారు కదా, సిక్స్ థర్టీ పక్కా సిక్స్ థర్టీ కట్ అనమాట. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా, కటింగ్ వైజ్ గా చూసుకున్నా, రేట్ వైజ్ గా చూసుకున్నా, నాకు తెలిసి ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎవరు కూడా శారీ ఇవ్వలేరు. ఇది మీకు ఏంటంటే ఒక ఛాలెంజ్ లాంటిది అనమాట. దీంట్లో కూడా మనకి వచ్చేసి థర్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి, థర్టీ ఫైవ్ కలర్స్ అనమాట. అన్ని డిజైన్స్ కలిపి ఒక థర్టీ ఫైవ్ కలర్స్ ఉంటాయి. దీంట్లో కూడా ఒకసారి చూసుకుందాం.
ఓకే,
డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, డిజైనర్ వేర్ టైప్. ఇదిగోండి ఒకసారి వన్ బై వన్ కూడా చూసుకుందాం.
ఒక్కొక్కటి different different pattern.
Different different pattern. మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. మీకు అంతా ఆపోజిట్ కలర్ మ్యాచింగే వస్తుంది. టోటల్ మీకు డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ మొత్తం. చాలా రీజనబుల్ రేట్ అండి. కేవలం మనకి ఏంటంటే మినిమం ఈ శారీస్ అయినా ఆ శారీస్ అయినా మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి. మినిమం టెన్ శారీస్ తీసుకుంటే మాత్రమే మనం ఇచ్చే ఆఫర్ రేట్ అయితే వర్క్ వర్కబుల్ అనమాట. లేకపోతే చీరకి యాభై రూపాయలు ఎక్స్ట్రా. మీరు ఎన్ని చీరలు తీసుకున్నా సరే నేను చెప్పిన రేటు మీద యాభై రూపాయలు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ మాట మాత్రం గట్టిగా వినండి, ఎందుకంటే మనకి అయ్యే వస్తున్నాయి. నాలుగు చీరలు ఐదు చీరలు తీసుకుని కూడా వన్ ఫిఫ్టీకి ఇవ్వండి, టూ హండ్రెడ్కి ఇవ్వండి, టూ ట్వంటీ నైన్కి ఇవ్వండి అంటున్నారు. సో అలా అయితే కుదరదండి. నేను చెప్పిన క్వాంటిటీ తీసుకుంటే మాత్రమే, హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకి మాత్రమే నేను చెప్పిన హోల్సేల్ ప్రైస్ అయితే వస్తుంది అనమాట. సో ఇది బల్క్ గా మనకి వన్ ఫార్టీ టెన్ శారీస్ ప్లస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే one forty nine, చాలా స్పెషల్ రేట్ అనమాట.
Okay, one forty nine,
నాకు తెలిసి ఈ వీడియోలో మొత్తం మీద చాలా ఆఫర్ అండ్ రీజనబుల్ ప్రైస్ అనమాట వన్ ఫార్టీ నైన్ అనేది.
six thirty cutting.
ఈ రేటుకి మనకి మిక్స్డ్ కూడా రావట్లా, సెకండ్స్ కూడా రావట్లేదు అనమాట. అదే రేటుకి మనం ఫుల్ శారీ అయితే అందిస్తున్నాము. అందులోనూ ఫ్రెష్ ఐటమ్. ఇది వచ్చేసి మనకి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇస్తున్నాం అనమాట వన్ ఫార్టీ నైన్ లో కూడా.
Okay
చాలా డిఫరెంట్ గా ఉంటది ఐటమ్ కూడా, చాలా డిఫరెంట్. అసలు ఇది స్పెషల్ ఐటమ్ అనమాట. ఒక లెక్క చెప్పాలంటే మినిమం టెన్ శారీస్ అయితే తీసుకోవాలి. దాంట్లో మాత్రం ఎటువంటి ఎక్స్క్లూ ఎక్స్క్లూజ్ అయితే ఉండదన్నమాట. మీరు ఐదు చీరలు తీసుకున్నా కానీ ఐదు రెండు వందలు పడతాయి, ఏడు చీరలు తీసుకున్నా ఏడు రెండు వందలు పడతాయి. పది చీరలు తీసుకుంటే మాత్రమే నేను చెప్పిన వన్ ఫార్టీ రేట్ అనేది అప్లికబుల్ అవుతుంది అనమాట. సో ఆఫర్ పెట్టేది కూడా అందుకనే.
okay
మరి రీటైల్ వాళ్ళు అడుగుతున్నారు, మాకు రీటైల్ గా తీసుకున్న వాళ్ళకే హోల్సేల్ గా తీసుకున్న వాళ్ళకే తేడా ఏంటండి అని వాళ్ళకి చెప్పాలిగా సమాధానం, వాళ్ళకి చెప్పడం కోసం ఈ రేట్ అనమాట. సో ఆఫర్ అయితే దయచేసి కరెక్ట్ గా వినండి, అన్న తర్వాతే తీసుకోండి. ఎందుకంటే నేను చెప్పే రేట్లో టెన్ ఇంటూ వన్ ఫిఫ్టీ పదిహేను వందలు కూడా కావట్లా. హోల్సేల్ గా నిజంగా మీరు సేల్ చేసే వాళ్ళు అయితే పెద్ద రేటు కాదు అది. ఒక్కొక్కరు యాభై తీసుకుంటున్నారు చీరలు, యాభై వంద యాభై వంద అలా వెళ్తున్నాయి శారీ సేల్స్ కూడా. మీకు వెళ్ళటం కూడా అలాగే వెళ్ళిపోద్ది అనమాట. ఇది ఆగే ఐటమ్ అయితే కాదు. చెప్పాను కదా, దాదాపుగా ఈ రెండు ఐటమ్స్ మీద కలిపి ఒక పదివేల చీరలు అమ్ముంటాను.
తక్కువలో తక్కువ నేను చెప్పేది. ఎన్ని చీరలో లెక్కేసుకోండి, ఎంతమంది నా దగ్గర కస్టమర్లు ఉన్నారు ఇది తీసుకున్న వాళ్ళు. మీరు ప్రీవియస్ గా మీరు ఏమైనా తీసుకున్నట్లయితే మీకు అర్థమైపోద్ది క్వాలిటీ కానీ కటింగ్ కానీ. ఎవరైనా ప్రీవియస్ గా ఈ ఐటమ్ తీసుకున్న వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి, క్వాలిటీ ఎలా ఉంది, అది ఎలా ఉంది, సేల్ ఎలా ఉందని. క్వాలిటీ సూపరే, మనం క్వాలిటీ సూపర్ కాకపోతే మనం తీసుకురాం అనుకోండి. సో సేల్ ఎలా ఉంది, సేల్ కి ఇది బాగుందా లేదా అని కింద కమెంట్ చేయండి అనమాట.
Okay
చాలా వర్తబుల్ ఐటమ్ అండి. వన్ ఫార్టీ నైన్ లో కూడా చాలా వర్తబుల్. ఇది వన్ నైన్టీ నైన్ పెట్టాను, వన్ సెవెంటీ నైన్ పెట్టాను, చాలా రేట్లు పెట్టాను. కాకపోతే ఏంటంటే ఆఫర్ ఇవ్వాలి అంటే, బెస్ట్ ఆఫర్ ఇవ్వాలి అంటే మంచి రేట్ ఇవ్వాలి, మంచి శారీ ఇవ్వాలా. సో అందుకనే మీ ముందుకు వన్ ఫార్టీ నైన్ తో మీ ముందుకు వచ్చేసి అనమాట. అసలు మిస్ అవ్వద్దండి. ట్రెండింగ్ రేట్స్, ట్రెండింగ్ ఆఫర్స్ ఏది మిస్ అవ్వద్దు రెండిట్లో. చాలా బాగుంది. నాకు తెలిసి ఇది మిస్ అయిపోతే ఇంత మంచి ఐటమ్ మిస్ అయిపోయినా అనుకుంటారు. ఇంకోటి కూడా చిన్న మాట అండి, ఎందుకంటే నేను ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ తో చెబుతున్నాను. ఈ ఐటమ్ నేను పెడితే మాత్రం ఫోర్ టు ఫైవ్ అవర్స్ లో కంప్లీట్ అయిపోద్ది. సో మీరు వీడియో చూసి, ఎప్పుడో వీడియో చూసి ఎప్పుడు తర్వాత తీసుకుందాంలే రేపు కూడా ఉంటాయిగా అనే అపోహ అయితే వద్దండి. ఈ ఐటమ్ అయితే ఉండదు, వన్ డేకి మించి అయితే ఉండదు. ఎందుకంటే నా దగ్గర త్రీ బేల్స్ ఉన్నాయి, అంటే దాదాపుగా మూడు వందల ఆరు వందలు ఆరు వందల చీరలు ఉన్నాయి అంతే. మూడు వేలు అంటే మూడు రెండు వందలు ఆరు వందల చీరలు ఉన్నాయి. సో ఆరు వందల చీరలు పెద్ద విషయం కాదు, తలా యాభై చీరలు తీసుకున్నా కూడా అయిపోద్ది నాకు. సో మీరు ముందుగా చూసిన వాళ్ళు ఏంటంటే చూసి ఊరుకోకుండా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి, మీకు నచ్చిన డిజైన్ ఆర్డర్ పెట్టేసుకోండి. అన్న అంటే మీకు అర్థం కాకపోతే ఒక థర్టీ ఫైవ్ కలర్స్ అని చెప్పాను, అన్ని డిజైన్స్ మీద కలిపి. అన్న మాకు సెట్ వేసేసేయండి, ఒక థర్టీ ఫైవ్ శారీస్ వేయండి అంటే ఓకే, మీకు మంచి మీ సెలక్షన్ కన్నా మా సెలక్షన్ ఇంకా బాగుంటది, ఎందుకంటే ఇంత సెలెక్ట్ చేసి తీసుకొస్తాం కాబట్టి. మా సెలక్షన్ తో తీసుకోండి, మీకు తిరిగి లేకుండా వెళ్ళిపోద్ది అనమాట. శారీస్ కూడా ఒక థర్టీ ఫైవ్ శారీస్ నువ్వే చూసి మంచిగా అయ్యా అంటే మేమే వేసేస్తాం, ఇబ్బంది లేదు. ఏదన్నా ఒక యాభై చీరలు మంచి నువ్వే వేసేనా, మంచి మంచి కలర్స్ నువ్వే వేసేయనంటే మేమే వేసేస్తాం. సో మా చేతికి మీ చేతి కన్నా మా చేతికి కింద మంచి కలర్స్ వస్తాయి అనమాట. మా మీద నమ్మకం పెట్టండి, ఇబ్బంది లేదు. మంచి మంచి ఐటమ్స్ అయితే మేము మీకు తీసుకొచ్చి ఇచ్చేస్తాం అనమాట. సో ఇవన్నీ డిజైన్స్ ఏది తీసేసేది లేదు. ఒక లెక్క చెప్పాలంటే మీకు ఇందాక నుంచి నేను వేస్తూనే ఉన్నాను డిజైన్స్ అన్ని, వచ్చిన డిజైన్ ఎక్కడ రావట్లా, మాక్సిమం కలర్ మారుతుంది, ఒకవేళ వచ్చినా కూడా కలర్ మారిపోతుంది. సో మీకు అన్ని డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి మన దగ్గర ప్రెసెంట్, మిస్ అవ్వద్దండి. ఆఫర్లు అయితే చాలా తక్కువ ఉంది, స్టాక్ అయితే ఆరు వందల చీరలు అంటే చాలా తక్కువ స్టాకే. ఎందుకంటే గట్టిగా నాలుగైదుగురు వచ్చారంటే అయిపోద్ది అనమాట. యాభై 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 తీసుకుంటే అయిపోద్ది ఎంత. సో రేట్ తక్కువ ఉంది, బడ్జెట్ తక్కువ ఉంది, క్వాలిటీ ఫ్యాబ్రిక్ అంతా బాగుంది కాబట్టి ముందుగా కాల్ చేయండి. చేసుకున్న వాళ్ళకి సూపర్ గా ఉన్నాయి. ఇంట్లోకైనా తీసుకొచ్చండి, ఇంటి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి కూడా ఏంటంటే మంచి బెనిఫిట్ ఆఫర్ ఇది. ఒక లెక్క చెప్పాలంటే one fifty rupees into ten, fifteen hundred rupees పెడితే టెన్ శారీస్ వస్తున్నాయి. వీక్ మొత్తం కట్టేసుకోవచ్చు అనమాట మనం. ఎందుకంటే దీంట్లో థర్టీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి కాబట్టి, థర్టీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి కాబట్టి సో కట్టిన శారీ కట్టకుండా కట్టేసుకోవచ్చు అనమాట వీక్ మొత్తం. సో అలా కూడా ఆలోచించండి. ఇది పెద్ద మన మామూలుగా ఆన్లైన్ లో మామూలు శారీ ఆర్డర్ పెడితేనే మనకు two thousand fifteen hundred థౌసండ్ ప్లస్ అవుతుంది. అదే మనం అదే థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో మనకి టెన్ శారీస్ వస్తున్నాయి కదా. సో డైలీ యూజ్ కి మొత్తానికి మనకి ఏంటంటే మాక్సిమం టీచర్స్ కూడా ఎక్కువ యూజ్ చేస్తారు అనమాట. ఇంటి దగ్గర వాళ్ళ టీచర్స్ కూడా ఎక్కువ దీనికి లైకింగ్, ఫ్యాన్స్ ఎక్కువ, ఫ్యాన్ బేస్ ఎక్కువ అనమాట. సో సేల్ చేసే వాళ్ళకైతే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ అయితే ఎక్కడికి పోవండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఐటమ్ రూపాయి పెట్టేది అనమాట. ఇలాంటి ఐటమ్స్ ఏంటంటే రేర్ గా ఎప్పుడో ఒకసారి ఆఫర్ లో చెప్పాను కదా, సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చింది ఐటమ్, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది. మళ్ళీ ఇన్ని చీరలు మనకు రావడానికి ఏంటంటే ఇన్ని రోజులు పట్టింది. సో మళ్ళీ ఏంటంటే దీంట్లో కంటిన్యూస్ గా టెన్ బేల్స్ అయితే వస్తాయి అనమాట. మన కంటిన్యూస్ గా ఒక ఈ ఫిఫ్టీన్ డేస్ అనేది బేల్స్ వస్తూనే ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ ఐటమ్ మళ్ళీ కావాలంటే మళ్ళీ సిక్స్ మంత్స్ కావాలి అట్లా అనమాట. ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ శారీస్ అయితే వస్తాయి మొత్తం కలిపి. ప్రెసెంట్ అయితే సిక్స్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి అనమాట. So one forty nine item కానీ two forty nine two twenty nine కదా, టూ ట్వంటీ నైన్ ఐటమ్ కానీ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఒక రూపాయి తెచ్చిపెట్టే ఐటమ్స్ కాబట్టి మన ఛానల్లో ఏంటంటే ఇంకా అంతకన్నా లో ప్రైజెస్ రావు, ఇదే లో ప్రైస్ అనమాట. ఇంతకన్నా లో ప్రైజెస్ ఎక్స్పెక్ట్ చేయకూడదు హోల్సేల్ వాళ్ళు. ఇంతకన్నా మంచి ఐటమ్స్ కూడా వస్తా ఉంటాయి. ఛానల్ అంటే వీడియోస్ మన Ganesh Sarees నుంచి వచ్చేవి కూడా ప్రతి వీడియో కూడా చూడండి అనమాట. అన్ని కూడా లెస్ ప్రైజెస్ మార్కెట్ రేట్లతో పోల్చుకుంటే. మరి ఇంకోటి ఏంటంటే చాలా మంది వస్తున్నారు అంటే షాప్కి వచ్చిన తర్వాత అన్న మీరు చూపించిన దానికన్నా ఇక్కడ షాప్కి వస్తే ఇంకా కలెక్షన్ బాగుందన్న, మేము ఈసారి వీడియో కాల్ చేస్తాం పద్దాకులు షాపు రా. ఒకసారి షాప్కి వచ్చి వెళ్ళండి. షాపుకి వచ్చి వెళ్ళిన తర్వాత తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ మీరు తర్వాత క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఒక మీకు ఒక అవగాహన వచ్చిన తర్వాత ఇక పద్దాకులు షాపుకు రావసరం, నమ్మకం ఉంటది కాబట్టి వీడియో కాల్ చేసేసి నచ్చిన ఐటమ్ వేసేస్తారు అనమాట. అట్లా చాలా మంది అలవాటు అయ్యారు. మీకు కూడా ఏంటంటే కొంచెం డౌట్ ఉంటే షాపుకు రండి ఫస్ట్, తర్వాత వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మాక్సిమం ఏంటంటే షాపుకు రావడానికి ప్రిఫర్ చేసుకుంటే మనకి తలకాయ నొప్పి ఉండదు video call facility. So item బాగుంది కాబట్టి త్వరగా బుక్ చేసేసుకోండి, లిమిటెడ్ స్టాక్.
ఓకే అండి, చాలా మంచి collection just one forty nine కి అయితే ఇస్తున్నారు. ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. అప్కమింగ్ ఫెస్టివల్ సీజన్ కి అయితే చాలా ప్రిఫరబుల్. ఎవరికైనా పెట్టుబడులు పెట్టుకోవాలి అన్నా కానీ చాలా సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేశారు కాబట్టి మిస్ చేసుకోకండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను.